అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to village andhalu Maruthi. Hello అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము వడియాలు పెడుతున్నాం. అది కూడా కట్టెల పొయ్యి మీద ఇది కాస్తాం అనమాట. వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటాయి మనకి. ఇలా ఎసురైతే కాగుతున్నాయి. ఇంకా బియ్యంతో బియ్యం పిండితో చేస్తాము. ఇవి కొంచెం కాగిన తర్వాత కాగిన తర్వాత దీనిలోకి ఇలా సగ్గు బియ్యం, జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి బాగా తెరలాలన్నమాట. ఇవి ఉడికేలోపు మళ్ళీ దీంట్లోకి పచ్చిమిర్చి అవి కూడా వేయాలి. అవి చూపిస్తాను పదండి. అల్లం పచ్చిమిర్చి ముందుగానే కడిగి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి ఇవి కూడా మిక్సీ వేసుకోవాలి. ఇవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ బియ్యం ఇసురుకొని చేస్తారనమాట. ముందుగానే ఒకరోజు బియ్యం కడిగి ఎండలో ఎండబెట్టుకొని బియ్యం ఇసురుకోవాలి. తర్వాత ఈ మిక్సీలో వేసుకొని ఆ సగ్గు బియ్యం ఉడికిన తర్వాత ఇవి కూడా ఎసురులో వేసామంటే తెరులుతాయి అన్నమాట. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం ఘాటుగా ఇవి మంట ఉంటాయి, నేనైతే చేత్తో అందుకే పట్టుకోవట్లేదు. కొంచెం స్పైసీగానే ఉంటుంది ఇది. ఇవేంటంటే మనకి సో ఇవన్నీ వేసిన తర్వాత బియ్యం రవ్వ పోస్తాం కదా, ఇవి ఏంటంటే కడిగి ఎండలో ఎండబెట్టుకుని తర్వాత ఇప్పుడు వీటిని మనం గ్రైండర్ లాగా మిక్సీ చేసుకు సో బియ్యంని మనం మిక్సీలో ఇలా వేసుకుంటే ఇలా ఇసురుకోవచ్చు, లేదా ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు అనమాట. త్వరగా అయిపోతుంది. మరీ అంత మెత్తగా పిండిలాగా వేసుకోవద్దు, అలా అని బరగ్గా కూడా వేసుకోవద్దు. ఇలా చిన్న చిన్న నూకలుగా ఉండేలాగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇవాళకైతే దీన్ని మనం అవన్నీ వేసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ ఉప్పు అన్నీ వేసిన తర్వాత ఇది వేసి ఉడికించాలి దీంట్లో. దీన్ని అయితే నేను షర్ట్లో పోస్తున్నా. సో ఇదన్నమాట. దగ్గరికి పెట్టకు. జీలకర్ర సగ్గుబియ్యం వేసిన తర్వాత ఉడికిన తర్వాత ఉప్పు వేయడం, కళ్ళుప్పు. బాగా చూడండి ఇలా గ్రీన్గా ఉంటాయి కానీ బాగుంటాయి వడియాలు అసలు. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా స్టోర్ ఉంటాయి మనకి.
ఎవరు షవట్లు అన్ని చూస్తున్నారు, అన్ని చూపిస్తున్నారు, వేస్తున్నారు. అంత వీడియో పెట్టలే.
మంచి లేవు, మంచి లేవు.
ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఈ రవ్వ వేసుకున్నప్పుడు ఏంటంటే మనం ఉండలు కట్టకుండా మెల్లిగా వేసుకుంటూ మొత్తం కదుపుకోవాలండి. దీనిలోకి పచ్చిమిర్చి అల్లం పేస్ట్ బాగా, అంటే అసలు ఫ్లేవర్ అంతా అవే అన్నమాట. అవి ఇంకా జీలకర్ర కరివేపాకు ఇవి బాగా వేసుకోవాలి. మరీ జీలకర్ర ఎక్కువ అవసరం లేదు, సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఈ రవ్వనైతే ఉండలు కట్టకుండా కదుపుకుంటూనే ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. పెట్టుకునేటప్పుడు కూడా మనకి ఉండలు లేకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఎంత బాగా ఉడికితే అంత బాగా పెట్టుకోవడానికి అవుతాయి. మనం వడియాలు మళ్ళీ ఆ చీర నుంచి మనం డివైడ్ చేయడానికి కూడా బాగా వస్తాయి అన్నమాట. ఎక్కువసేపు ఉడికితే బాగా వస్తాయి, దగ్గరగా ఉడికిపోతుంది. సో ఉండలు కట్టకుండా మనం పదే పదే చూసుకుంటూ మరీ అంత ఓవర్ మంటలు పెట్టకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా పెద్ద వాటిలో కూడా పెట్టుకోవచ్చు, మనం ఎంత క్వాంటిటీలో పెట్టుకోవాలి అనే దాన్ని బట్టి. సో ఉడికిన తర్వాత ఇంకా గిన్నెల్లో ఇలా పోసుకొని మంచం మీద వేసి చీరలు వేసి కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే డాబా పైన కూడా చీరలు వేసి పెట్టుకోవచ్చు. ఇంకా రెండు గిన్నెలు మొత్తానికి ఒకటేసారి ఆ తెపాలు తీసుకెళ్ళలేం కాబట్టి రెండు గిన్నెలకి ఇలా తీసుకొని ముందెళ్ళి ఒక చీర వేసేసాము. ఈ చీరలు కూడా తడిపిని వేసేసుకోవాలి. ఒకటి వేసేసి మళ్ళీ దానిపైన మామూలుగా పెట్టేది వేసేసి ఇలా రాళ్ళు అయితే పెట్టుకుంటున్నాం ఎడ్జెస్లో. రాళ్ళు పెట్టుకోలేదనుకోండి ఇంకా మొత్తం గాలికి అంతా కూడా ఎగిరి పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి అలా పెట్టుకున్నాం. సో ఇక్కడైతే చీరలకి రాళ్ళు రెండు వైపులు రెండు చూసుకొని పెట్టేసుకుంటున్నాం. ఇక్కడైతే చేసుకొని అన్నిటికీ రాళ్ళు పెట్టుకున్న తర్వాత ఇంకా వడియాలు అయితే గిన్నెలో మనం పిండి ముందుగానే తీసుకున్నాం కదా, ఇంకా వడియాలు అయితే ఇలా పెట్టుకుంటున్నాం. ఎందుకు గబగబా పెడుతున్నానంటే ఆరిపోయే కొంది కూడా పిండి అనేది ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం స్పీడ్గా పెడుతున్నా. ఇంకా నేనైతే చిన్న స్పూన్తోనే నాకు కన్వీనియంట్ ఉంది కాబట్టి ఇలా అన్నీ పెట్టేస్తున్నా. ఈ వడియాలు మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా వరకు కూడా స్టోర్ ఉంటాయండి. కాకపోతే కొంచెం ఎండలో పెట్టుకోవాలి అనేది అయితే కొంచెం కష్టంగా ఉన్నా కూడా కూర్చొని మనం పెట్టుకున్నామంటే అలా ఉండిపోతే మనకి పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వడియాలు పెట్టుకుంటే కొంచెం కష్టం అనుకోకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఎర్లీగా పెట్టుకుంటే సరిపోతుంది, మరీ అంత టెన్ ఓ క్లాక్ అలా ఉండకుండా సెవెన్ థర్టీ ఎయిట్ వరకు పిండి వండేసుకొని ఇంకా పెట్టేసుకుంటే ఎక్కువ ఎండలో మనం పెట్టకుండా మనం పెట్టిన తర్వాత ఎండ అనేది అంతా వాటికి తగులుతుంది. కొంచెం పిండికే పెట్టాం కాబట్టి ఇవి పెట్టడం అయితే చీర సగానికి పైనకే వచ్చినాయి, పెట్టడం అయితే ఇలా అయిపోయింది. సో మీరు కొంచెం కష్టం అనుకున్న పెట్టుకోకుండా పెట్టుకుంటే కనుక మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా స్టోర్ ఉంటాయి. పప్పులోకి కూడా బాగుంటాయి. మాకైతే చాలా చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమో లేదో కామెంట్ చేసి చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.